దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన. గొప్ప దేవుడా, ఘనమైన తండ్రి, నీ పాదాలకే స్తుతి కలుగును గాక. నాయన, నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడి మహిమ పొందుకోమని, మీ సాక్షులుగా నిలబెట్టుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలీలు చేయు స్తోత్రాలు 8 రకాల స్తుతులు చెల్లించి ఉన్నారు గనక 6వ స్తుతి చూద్దాం. 6వ స్తుతి పేరు ఏమిటనగా యాదహు. యాదహు అనగా మరి దేవుని వైపు రెండు చేతులు పైకెత్తి దేవుని ఆరాధించటం యాదహు. ఈ స్తుతి పేరు యాదహు అంటారనమాట. రెండు చేతులు పైకెత్తి ఆకాశము తట్టు చేతులు చాచి దేవుణ్ణి స్తుతించి మరి మయంపరిచినట్టుగా మరి ఇక్కడ లేఖనాలు కూడా తెలియజేస్తున్నాయి అనమాట. దావీదు మహాభక్తుడు చూద్దాం ఒకటి. కీర్తన రాసిన గ్రంథము 141వ కీర్తన 2వ వచనంలో మరి చెప్తా ఉన్నాడు అనమాట. నేను చేతులెత్తుట సాయంకాలము నైవేద్యం లాంటిది. అంటే చూడండి, దావీదు మహాభక్తుడు కూడా చేతులెత్తి దేవుని స్తుతించినట్టుగా, అంటే అది దానిని ఏమంటారంటే ఆ స్తుతిని గుండె నిండా స్తుతి అంటారు. గుండె నిండా స్తుతి చేయాలి అని చెప్తా ఉన్నాడు మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. గుండె నిండా స్తుతి చేయాలంటే మన గుండె నిండా, మన హృదయం నిండా ఏముండాలి? దేవుని చేత మనం నింపబడాలి. ఆయన మాటల చేత నింపుకోవాలి. నోటిని కానీ హృదయంలో కానీ ఆయన మాటలు, ఆయన ఆలోచన, ఆయన ధ్యాస, ఆయన తలంపులే మనల్ని కలిగి ఉన్నప్పుడు గుండె నిండా స్తుతి చేయగలుగుతాం. కొంచెం లోకం కొంచెం దేవుడు అని అంటే దేవుని మనస్ఫూర్తిగా మనం స్తుతించలేము, గుండె నిండా స్తుతి చేయలేము. గనక మరి అన్నీ మనలో ఏమైతే చెడు ఉన్నాయో అన్నీ వదిలిపెట్టి మరి సంపూర్ణంగా దేవునికి సమర్పించుకొని ఆయన్నే స్తుతించాలని మరి ప్రతి ఒక్కరు కూడా దేవుడు మరి కోరుకుంటా ఉన్నాడు అనమాట. ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించాలని ఈ విధముగా ఆ స్తుతి ఎంతో దేవుడికి ఇష్టమైనట్టుగా చెప్తా ఉన్నాడు అనమాట. దావీదు మహాభక్తుడు చేతులెత్తి దేవుని స్తుతించిండు అనమాట. దీనిని గుండె నిండా స్తుతి అంటారు. గుండె నిండా స్తుతి చేయాలంటే మనము తగ్గించుకొని ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి, ప్రార్థనా పూర్వకంగా ఉండాలి, మరి భయము భక్తి కలిగి ఉండాలి, ఆయనలో విశ్వాసంతో ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి, మరి బైబిల్ చదువుతూ ఉండాలి, దేవుని స్తుతించి పాటలు పాడి దేవుని మయంపరచాలి. ఇవన్నీ కూడా చేసినప్పుడే గుండె నిండా స్తుతి మనం చేయగలుగుతాము అన్నమాట. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇలాగ స్తుతి చేయాలని దేవుడు నిన్ను నన్ను కోరుకుంటా ఉన్నాడు. ఈ స్తుతి చేయాలి అనంటే మనం ఎంతో దేవునికి దగ్గరగా ఉండాలన్నమాట. దేవునికి యథార్థంగా ఉండాలి, నీతిగా నిజాయితీగా ఉండాలన్నమాట, పరిశుద్ధత కలిగి ఉండాలి. మొట్టమొదటిగా పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడే మరి నువ్వు చేసిన స్తుతి దేవునికి అంగీకారం అవుతుందన్నమాట. నువ్వు చేసిన స్తుతి, నువ్వు చేసిన ప్రార్థనకి జవాబు వస్తుంది అన్నమాట. అప్పుడు దేవుడు కూడా మరి నీ స్తుతిని మరి ఆయన సంపూర్ణంగా మరి పరిపూర్ణంగా స్వీకరిస్తాడనమాట. మనం మనలో కొన్ని చెడు అన్ని పెట్టుకొని దేవుని స్తుతించినప్పుడు ఆ ఆరాధన, ఆ స్తుతి మరి ఆయన అంగీకరించడు, ఆయన స్వీకరించడు అనమాట. అందుకే మనం చేయు స్తుతుల మీద ఆయన ఆసీనుడు కావాలంటే, ఆయన వినాలంటే, ఆయన తీసుకోవాలనంటే, మనం చేసే ఆరాధన, మనం చేసే భక్తి అన్నీ ఆయనకి ఇష్టం కావాలనంటే మనలో ఎటువంటి చెడు ఉండకూడదు. ఇవన్నీ మరి తీసేసుకొని దేవుణ్ణి మనస్ఫూర్తిగా మరి గుండె నిండా స్తుతి మరి చేయాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.